నమస్కారం ఫ్రెండ్స్.
హలో.
ఈ రోజు ఏం పొద్దుపోవట్లేదని చెప్పి వంశంతో చేలోకి వచ్చాను. పోంగానే అక్కడ లడ్డు ముద్దలాగా జాంచెట్టు కనపడింది. నువ్వు ఇస్తావా నన్ను పెరుక్కోమంటావా అన్నా అంటే నీకన్నా ఎక్కువ పెరుక్కోబోరా అన్నాడు. సోవు తీసుకుని నీట్ గా చెట్టును దవ్వేసి ఇద్దరం కలిసి మా చేలోకి వెళ్ళిపోయాము. వంశం వచ్చి సోత అటండ్ర వచ్చేస్తుంది అన్నాడు. ఇక్కడ గడ్డపారతో కొడితేనే రావట్లేదు, ఆరిపోయి గట్టిగా ఉంది. అటున్నా మనం వదలంగా అట చేసి ఇటు చేసి నీటి గుంటతో వేస్తున్నాను. అంతలేక మా నాన్న వచ్చి వేస్తావు నీళ్లు పోయి పెట్టవు అది ఆడ బతికేది అంటున్నాడు. ఆ డ్యూటీ నేను తీసుకున్నానా అని చెప్పి చెట్టు తీసుకుని నాటేస్తున్నాను. ఏందిరా తొక్కుతున్నావు అనుకుంటున్నారా? ఇట్టా తొక్కితే నేల తొందరగా ఆరిపోకుండా ఉంటది, ఏరు గట్టిగా పట్టుకుంటది. మీలో ఎవరైనా చెట్లు వేస్తుంటే చెట్టు వేసిన తర్వాత ఇటు చుట్టూరు తొక్కండి. ఇంకా స్టంట్లు చేసి కాలువలో దిగి నీళ్ళు తెస్తున్నాను చెట్లకు పోద్దామని.
చదువుకునే మనసుంటే ఓ కోయిలా, మధుమాసమే అవుతుంది అన్ని వేళలా.
అందరూ మీకు నచ్చిన చెట్లు వేసి పర్యావరణాన్ని రక్షించండి గాయ్స్. మీకేం చెట్లు ఇష్టమో కామెంట్ చేయండి. ఒకసారి మన ఛానల్లో వీడియోస్ చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.